Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. This is one more daily vlog అండి. సో మార్నింగ్ మార్నింగే బాడీని హైడ్రేట్ చేసుకోవడానికి డేని డీటాక్సిటేషన్ డ్రింక్తో స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి వీడియోలోని మార్నింగే డీటాక్సిటేషన్ డ్రింక్ అంటూ హైడ్రేట్ చేసుకోవాలని నసపెడుతున్నానని అస్సలు అనుకోవద్దు. కొన్ని విషయాలు చెప్తాను, ఆ విషయాలు విన్నారంటే మీరే కంపల్సరీ మీ డేని డీటాక్సిటేషన్ డ్రింక్తో స్టార్ట్ చేస్తారు బాడీని హైడ్రేట్ చేసుకోవడానికి. సో నైట్ అంతా పడుకునే ఉంటాం. మార్నింగ్ లేచిన వెంటనే లిక్విడ్స్తో బాడీని హైడ్రేట్ చేసుకున్నామంటే మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ బాగా యాక్టివ్ అవుతాయి. ఎస్పెషలీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా యాక్టివ్ అవుతుంది. రోజంతా యాక్టివ్గా ఉంటాం, మనకి డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. బాడీని హైడ్రేట్ చేసుకోవడానికి మనం వాటర్ తీసుకుంటే సరిపోతుంది. వన్ లీటర్ వాటర్ తాగినా పర్లేదు, గోరువెచ్చని వాటర్ తాగినా పర్లేదు, లెమన్ అండ్ హనీ వాటర్ తాగినా పర్లేదు. ఏదైనా సరే ఫస్ట్ డే మార్నింగే మన డేని హైడ్రేట్ చేసుకోవడానికి వాటర్తో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి డీటాక్సిటేషన్ డ్రింక్తో స్టార్ట్ చేస్తే ఇంకా హెల్తీగా ఉంటామంట. ఏబీసీ జ్యూస్ యొక్క బెనిఫిట్స్ తెలిసిన తర్వాత నేనైతే నా డేలో కొంచెం దీన్ని అలవాటు చేసుకుంటున్నాను. మరి రోజు తాగట్లేదు, కంపల్సరీ వీక్లీ అయితే ఒక వన్స్ ఆర్ ట్వైస్ ఖచ్చితంగా తాగుతున్నాను. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ కదా. యాపిల్ క్యారెట్లో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. సో ఇలా తీసుకున్నామంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇంకా బలపరుస్తుందట ఇది. అలానే యాపిల్ క్యారెట్లో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి మార్నింగ్ మార్నింగే మోషన్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఇక బీట్రూట్ అయితే నాకు అస్సలు నచ్చదు. కాకపోతే ఏబీసీ జ్యూస్లో ఈ బీట్రూట్ కూడా యాడ్ చేస్తాం కదా, దానివల్లంట మన హార్ట్ని చాలా హెల్దీగా మారుస్తుందంట. ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి, నాకు తెలిసినవి మాత్రమే చెప్పానన్నమాట. సో అందుకే నేను ఏబీసీ జ్యూస్తో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఈ మధ్యన. ఇదనే కాదు, ఇంకా చాలా డీటాక్సిటేషన్ డ్రింక్స్ చూస్తున్నాను. ట్రై చేస్తే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. సో మార్నింగ్ మార్నింగే బాడీని అయితే హైడ్రేట్ చేసుకోండి మీరు కూడా. మధ్యలో కొంచెం జింజర్ కూడా యాడ్ చేశాను. ఇంకా స్ట్రెయిన్ చేస్తే అవ్వట్లేదని చెప్పి ఇలా ఒక క్లాత్లో వేసేసి శుభ్రంగా పిండేస్తున్నాను అనమాట. ఇదైతే నాకు ఒక రెండు గ్లాసుల వరకు వస్తుంది. ఒక గ్లాస్ అయితే ఫ్రెష్గా చేసుకున్నాను కదా, అప్పుడే తాగేస్తాను. ఇక ఇంకొక గ్లాస్ అయితే ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అవి గడ్డ కట్టిన తర్వాత ఒక త్రీ డేస్కి తాగేస్తాను. చాలా రీల్స్లో స్ట్రెయిన్ చేయకుండా పోసేస్తున్నారు ఇలాంటి ట్రేల్లో. నాకైతే అలా ట్రై చేశాను కానీ అంత నచ్చలేదు, అందుకే స్ట్రెయిన్ చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. నాకైతే దీని టేస్ట్ అలవాటైపోయింది, నేను తాగేయగలుగుతున్నాను, బాగుంటుంది, నచ్చుతుంది అలాగే తాగేస్తూ ఉంటే. ఈ రోజైతే మేము బయటకు వెళ్తున్నాం సరదాగా, అందుకే తొందర తొందరగా పనులన్నీ చేసేసుకుంటున్నాం. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అలానే ఇడ్లీ కూడా చేశాను అనమాట. సో తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసి మా పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకి తినిపించేసి బయలుదేరుతున్నాం. సో ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ ఎలాంటి క్యారీ తప్పట్లేదు. వాటర్ బాటిల్, పిల్లలకి డైపర్స్, అలాగే తినడానికి టిఫిన్ కూడా పెట్టానన్నమాట. సో బయట వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో అని చెప్పి ముందే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్తున్నాను. అలానే ఒక దువ్వెన కూడా పెడుతున్నాను. మా చిన్న పాప ఎప్పుడూ తన పిలకని పీకేస్తుంది అనమాట వెంటనే వేసేయడానికి. మీరు చెప్తే నమ్మరు, నేను హైదరాబాద్ వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. ఇప్పటికొచ్చి ఏ ప్లేస్ కూడా విజిట్ చేయలేదనమాట. ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను కన్సీవ్ అయ్యాను. అలా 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 ఒక టూ ఇయర్స్ పెద్ద పాపతో సరిపోయిందంటే మళ్ళీ వెంటనే సెకండ్ ప్రెగ్నెన్సీ. ఇంకా ఇలా ఈ ఫైవ్ ఇయర్స్ కూడా పిల్లలతోనే గడిచిపోయింది. అందుకే ఫస్ట్ టైం బయటకు వెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. హైదరాబాద్లో ఒక ప్లేస్ని విజిట్ చేయడానికైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. కొంచెం ఎక్సైటెడ్గానే ఉన్నాను. ప్లేస్ చెప్పలేదు కదా, శిల్పారామం. ఇదైతే మాకు కొంచెం దగ్గరలోనే ఉంది. హైటెక్ సిటీలోనో హైటెక్ సిటీకి దగ్గర అన్నారు, నేను గుర్తులేదు నాకు. సో ఆ ప్లేస్ని అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాం. సో దాంట్లోకి ఎంట్రీ అవ్వాలంటే టికెట్ తీసుకోవాలంటే మేమైతే కాస్ట్ వన్ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ ఉంటుందనుకున్నాం. కాకపోతే అడల్ట్స్కి సిక్స్టీ అంట, చిన్నపిల్లలకి ట్వంటీ అంట, అంతే. సో ఒక వే చూపించారు, అలా వెళ్ళాలంట. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే మంచి శకునం అనమాట, వినాయకుడు కనిపించారు మాకైతే. సో ఎటు వెళ్ళాలో ఫస్ట్ మాకు అర్థం కాలేదు. ప్లేస్ అయితే చాలా బాగుంది, మంచి క్లైమేట్తో చాలా చాలా బాగుందనమాట. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, మంచి you know మొక్కలతో అవంతా చాలా బాగుంది. అన్ని చెప్పులు చూసి లోపలేదో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అని వెళ్దాం అనుకున్నాను. కాకపోతే అక్కడ ఏంటంటే అక్కడైతే ప్రదర్శనలు జరుగుతాయంట. పిల్లలు నాట్యం గట్రా చేస్తారు కదా, క్లాసికల్ డ్యాన్స్ అవన్నీ చేస్తారంట. ఆల్రెడీ అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ నుంచి వచ్చేసి వేరే ప్లేస్కి అయితే వచ్చాము. ఇదైతే విలేజ్ థీమ్ అంట. చూ చూసారా విలేజ్లో ఎలా ముగ్గేస్తారో అలానే ముగ్గేసింది. సో మంచి పల్లెటూరు వైబ్రేషన్స్ అయితే ఇక్కడ వచ్చేసాయి నాకైతే. సో స్టార్టింగే పెద్ద గుడిసెలా కనిపించింది కదా, అదేంటని చూద్దామని వెళ్ళాను. థీమ్ అంటే ఇక్కడ థీమ్ ఏంటంటే మా విలేజ్లో ఉన్నట్టు కూడా కాదు, చాలా పూర్వం ఎలా ఉండేవారు, ఎలా జీవించేవారు అందరూ కూడా ఆ కంటెంట్తో ఉందన్నమాట. ఇక్కడ థీమ్ అంతా అదే. సో ఫస్ట్ అయితే పూర్వం ఎలాంటి వస్తువులు వాడేవారు, ఇదంటే ఇత్తడి అనుకుంటా కదా, ఇలాంటి వస్తువులు వాడేవారు, ఇలాంటి వస్తువులు తినేవారు అని చెప్పి ఒక పెద్ద గుడిసెలో ఇదంతా స్టోర్ చేసి చూపించారు. చూడడానికి ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇక ముందుకు వెళ్తూ ఉంటే ప్రతిదీ కూడా ఒక ఇల్లులా ఉండేదన్నమాట. పాతకాలం ఇల్లులు ఎలా ఉంటాయి అలా అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేసేవారు కదా, అవన్నీ కూడా చూపించారు. ఫస్ట్ అయితే ఇదేంటి వడ్రంగి పని అనుకుంటా. చూడండి మొత్తం మనుషుల్లాగే అనిపిస్తున్నారు కదా వీళ్ళందరినీ చూస్తుంటే. ఇక వేరే వాళ్ళ ఇంట్లో జనరల్గా ఎలా ఉంటాం, అమ్మ బయట ముగ్గేస్తూ ఉంటుంది అలా చూపించారనమాట. ఈమెను చూడండి, నిజంగా ఆ ఒక మనిషిలాగే ఉన్నారు కదా, మెడలో తాళిబట్టు, నల్లపోచలు. ఇక వాళ్ళ పెరట్లో పని చేయడం, పెరటి కూడా చాలా న్యాచురల్గా ఉంది, అరటి తోట, ఆ మట్టి అవన్నీ కూడా. ఇక వేరే ఇంటికి వెళ్ళాను. వీళ్ళైతే ఇత్తడి పాత్రలు తయారు చేసేవాళ్ళంట. చూడండి అంతా కూడా బాగుంది.
ఇక వీళ్ళైతే బార్బర్. వీళ్ళైతే కొండపల్లి బొమ్మల తయారీ, వడ్రంగి పనులు అన్నీ కూడా చాలా రియల్‌గా అనిపించాయి. ఆ మనుషులు కూడా చాలా రియల్‌గా అనిపిస్తున్నారు. నాకు చూడడానికైతే నిజంగా మనుషుల్లానే అనిపిస్తున్నారు. ప్రతి ఇంటి దగ్గర ఒక లాంతర్, ఒక గుడిసె, అందులో చేసే పనులు రియల్‌గా చూస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారు అక్కడ అందరూ కూడా. నేను చూస్తూ ఉన్నాను కదా. నాకైతే ఇలాంటి థీమ్స్ బాగా నచ్చుతాయి. నేనైతే ప్రతీదీ ఒకసారి అదంతా చూసిన తర్వాత వీడియోని రికార్డ్ చేస్తున్నాను. ఏంటి అని కూడా క్లియర్‌గా పక్కనే ఒక బోర్డుపై రాసి పెడుతున్నారు కదా. ఇక ఈ బొమ్మను చూడండి, నిజంగా పొయ్యి దగ్గర వండుతున్నట్టే ఉంది. నాకైతే అలానే అనిపించింది. ఇక పెరట్లో అమ్మ పాపకి జడేయడం, పేలు చూడడం చూడండి ఎంత న్యాచురల్‌గా అనిపిస్తుందో. ఇక్కడైతే బొమ్మలకి పెయింట్స్ వేస్తున్నట్టు చూపించారు. ఇది కూడా చాలా చాలా బాగుంది. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా మన పూర్వం అలానే ఉండేవాళ్ళంట. సో ఆ థీమ్‌ని రీక్రియేట్ చేస్తూ చాలా బాగా చూపించారు అన్నీ కూడా. అప్పట్లో ఎక్కువ అందరూ కలిసి ఉండేవారు కాబట్టి ఆరు బయట కొన్ని పనులు చేసుకునేవారు. చూడండి ఇక్కడ దంచడం చేస్తుంటుంటే ఒక ఆవిడ, ఇంకొక ఆవిడ ఏదో అమ్ముతూ వస్తున్నారు. ఇంకొకరు ఆహ్, ఏంటవి బట్టలు ఉతుకుతారు కదా వాళ్ళు. అలా థీమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవైతే బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి అందరినీ అయితే. ఇక్కడ నాన్న అయితే పొలంలో పనిచేస్తూ ఉంటే అమ్మ చీర కొంగుకి బాబుని కట్టేసుకుని ఆహ్, పైన నెత్తి మీద ఏదో పెట్టుకుని డాడీకి హెల్ప్ చేస్తారు కదా, అలా ఉందన్నమాట. సో అన్ని థీమ్స్ చాలా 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 బాగున్నాయి. పల్లెటూరులో జరిగే సినారీనంతా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇప్పుడు కూడా పల్లెటూరులో ఇంత లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి. ఇక పూర్వం ఎలా ఉండేవో అవన్నీ చూపించారనమాట. ఇది చూడండి గ్రామంలో సంత. ఇది నాకు బాగా నచ్చింది. మా ఊళ్ళో ఉండేది సంత. ఇక్కడ ఒక చిలక జోస్యం చెప్తూ ఉంటే పక్కన వాళ్ళు చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంకొకడు ఆవిడ దగ్గర కూరగాయలకు వస్తే ఇది కొనే బేరమేనా అన్నట్టు చూస్తుందనమాట. ఇక తక్కెడ వేయడం, కూరగాయలు అన్నీ ఇక్కడ సంతలో అన్నీ అమ్ముతారు కదా, అలా భలే చూపించారబ్బా. నాకైతే ఇది బాగా నచ్చింది అన్నిటికన్నా సరే. ఇక అదే పల్లెటూరులో గిరిజన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుందో కూడా చూపించారు. అదైతే ఇంకా బాగుంది. నాకు ఇంత తెలియదు అనమాట. సో ముందు చూసిన థీమ్స్ అయితే కొంచెం కొంచెం ఐడియా ఉన్నాయి కానీ ఇవంత తెలీదు. ఇది మరీ పాత వేలో ఉందన్నమాట. చూడండి అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చేటలు అవన్నీ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకైతే. ముందు చూసిన వస్తువులు అవన్నీ అయితే కొన్ని ఉన్నాయి కానీ ఇలాంటివైతే అసలు ఎక్కడా కనిపించట్లేదు. ఇలాంటి థీమ్స్లో చూడడమే తప్ప నేనైతే రియల్గా ఎప్పుడు చూడలేదు ఇలాంటి వస్తువులు అయితే. ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే ఇదైతే కుండలు తయారు చేసే విధానం, ఇదైతే నేను చూసాను. ఇక ఇంకొక ఇల్లు చూపించారు. అక్కడ విసురుతారు కదా ఏదైనా సరే పిండిలు గట్రా అలా విసిరేవాళ్ళు. ఒకళ్ళు విసురుతూ ఉంటే ఇంకొకళ్ళు చెరగడం అలా మాట్లాడుకుంటూ చేసుకునేవారు కదా, అదైతే చూపించారు. ఇక్కడైతే ఒక తాతగారు పేపర్ చదువుతున్నట్టయితే నేనైతే మనిషే అనుకున్నాను. పక్కనైతే చూడండి చిన్నపిల్లలు ఆరు బయట ఆడుకుంటారు కదా, అవన్నీ కూడా డైలాగ్స్ వినడమే కానీ ఇలాంటి థీమ్లో చూసినప్పుడు భలే అనిపిస్తుంది. నేనైతే ఆ తాతగారి కళ్ళు చూడండి, అసలు రియల్గానే ఉన్నది అదైతే. ఇక పల్లెటూరులో ఏదైనా జాతర జరిగేటప్పుడు ఉంటాయి కదా, అవన్నీ థీమ్ అనేది మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారు. చాలా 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 బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది అబ్బాయి పల్లెటూరు థీమ్ అనేది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను ఇవైతే చూడడం అనేది. ఇక ఆ థీమ్ నుంచి బయటకు వచ్చేసి వేరే దిక్కునికి వెళ్తున్నాం. ఇది సాంప్రదాయ వేదిక అంట, చూడడానికి బాగుంది. సో నేనైతే సరిగ్గా ఇది చూడలేకపోయాను, వీడియో కూడా తీయలేకపోయాను. మా పిల్లలు ఎందుకో పెద్ద గోల పెట్టేశారు, అందుకే అక్కడ సరిగ్గా తీయలేదు. సో ఎటు వెళ్ళినా బ్రిడ్జ్ వాటర్ అనేవి బాగా వస్తూ ఉన్నాయి. సో అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. మా పిల్లలకైతే ఇవి బాగా నచ్చాయి. పెద్ద వాటర్ ఏం లేవు కానీ భలే ఉన్నాయి ఫిష్లు అయితే. వైట్ బ్లాక్ ఇలా మిక్స్డ్ చాలా చేపలు అయితే కనిపిస్తున్నాయి అక్కడైతే. ఇదైతే కొంచెం యానిమల్ ప్లేస్ లా ఉంది. ఫస్ట్ అయితే ర్యాబిట్స్ కనిపించాయి. పాపం ఈ ర్యాబిట్ని చూడండి, బాగాలేదు, సిక్ అయిపోయింది ఎందుకో. వైట్ బ్లాక్ గ్రే ర్యాబిట్స్ ఉన్నాయి. వాటితో అయితే మా పిల్లలు కాసేపు ఆడారనమాట. ఇక అలా ముందుకైతే వెళ్ళాము. ఇదైతే బర్డ్స్ పార్క్ అంట. మా పిల్లలకి పండగే అసలు. పిల్లలకి ఎంత ఇష్టమో అవన్నీ ఇక్కడే ఉన్నాయి. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేసేసారు. ప్రతీదీ ఎక్కేయడం, దిగేయడం, ఆడేసుకోవడమే, బాగా ఎంజాయ్ చేశారు. ఇదేంటంటే అండర్ ట్వెల్వ్, పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు మాత్రమే ఎక్కాలంట, ఆడాలంట. అలా కాకుండా పెద్దవాళ్ళు ఎక్కితే ఊరుకోరు అని చెప్పారనమాట. సరే అలా అంటారనుకున్నాను, కానీ ఎవరో ఇద్దరు ఎక్కబోతుంటే అక్కడే ఉన్నారు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్. అసలు ఎక్కనివ్వట్లేదు, విజిల్ వేసి తిట్టి బయటికి తోసేస్తున్నారనమాట. చాలాసేపు ఆడారు. ఎంత ఆడినా కూడా వాళ్ళకి అసలు అలుపు అనేది రావట్లేదు, ఊపొచ్చేస్తుంది. నాకైతే ఇంకా ఆవేశం వచ్చేసి ఐస్ క్రీమ్ తింటున్నాను అనమాట. చిన్న పిల్లలు ఒక ఐదు సంవత్సరాలు ఎక్కువైన పిల్లలైనా సరే తీసుకొచ్చారంటే ఇక్కడికి భలే ఎంజాయ్ చేస్తారు. అంత ప్లేస్ ఉందన్నమాట. పిల్లలకి సెపరేట్గా ఎంత ప్లేస్ ఉందంటే అసలు ఇక్కడ వదిలేస్తే సాయంత్రం వరకు కూడా రారు పిల్లలైతే. అంత బాగుంది. పిల్లలకైతే మంచి ప్లే జోన్ అనమాట ఇదైతే. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఆల్మోస్ట్ వన్ అవర్ అనుకుంటా అక్కడే ఉండిపోయాము. ఇంకా మా చిన్న పాపనైతే అసలు పట్టుకోలేకపోయాం. అసలు దానికి ఏం తెలియట్లేదు, భయం అనేది లేకుండా అసలు మెట్లు ఎక్కేసి జారేస్తుంది. నాకైతే చాలా భయం వేసేసింది. మా పెద్దదైతే అసలు చాలా భయపడిపోయేది, కానీ మా చిన్నది చూడండి అసలు పైనుంచి అసలు అది చూస్తేనే భయంగా అనిపిస్తుంది కదా, అలాంటిది అక్కడి నుంచి ఎక్కి జారేస్తూ ఉందన్నమాట. ఎంత బాగా ఎంజాయ్ చేసిందో మా చిన్నదైతే. అయినా సరే ఇంకో హాఫ్ అన్ అవర్ అక్కడే ఆడేశారు. మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్దామని వెళ్తున్నాము. ఆ ప్లేస్ మీకు చూపిస్తుంటేనే అర్థమైపోతుంది కదా, అదంతా కృష్ణయ్యకి సంబంధించిన అనమాట. చూడండి స్టార్టింగ్ ఎంత బాగుందో, ఫ్లూట్ మధ్యలో కృష్ణుడి విగ్రహంతో చాలా చాలా బాగుంది. నేను తీసుకుందామంటే మా పిల్లలు ఆగుతున్నారా, పరిగే పరుగు. స్టార్టింగ్ స్టార్టింగే కృష్ణుడు చీరల్ని దొంగలిస్తాడు కదా గోపికల నుంచి, ఆ సీన్ కనిపించింది. ఆ సీన్ చూడడానికి చాలా బాగుంది. నేనైతే సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఇంకా ఏదో రియల్గా చూసినట్టు అనిపించింది. ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన ప్రతి ఒక్కది కూడా అలాగా చెక్కతో గీసి ఆ బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు వేసి ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా కింద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను అన్నీ కూడా అలా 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 ఒక్కొక్క లుక్ తీసాను అనమాట. అవి కూడా చూడడానికి చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి రాధాకృష్ణులు. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటే రాధ అంతా మర్చిపోయి అంతా వింటున్నట్టు భలే చూపించారు కదా. ఇదైతే భలే ఉందిలేండి. కృష్ణయ్య గురించి అయితే చక్కగా వివరించారు. కృష్ణయ్య చేసిన లీలలన్నీ కూడా ఇలా పిక్చర్ రూపంలో అన్నీ చూపించారనమాట. బాగా నచ్చుతుంది ఇదైతే అందరికీ కూడా. బాగా భక్తి, కృష్ణుడు అంటే విపరీతమైన ప్రేమ ఉన్నవాళ్ళు ఇది చూసి ఇంకా అలా ఉండిపోతారు అంతే. అంతా బాగున్నాయి ఇవైతే. కృష్ణయ్య గురించి అన్నీ చూసేసాం. ఫైనల్గా ఇక్కడ ఒక పిక్చర్ తీసుకుందామంటే మా పిల్లలు అంత త్వరగా ఫొటోస్ ఇస్తారా, ఇవ్వలేదు. అప్పటికే వన్ అయిపోయింది, పిల్లలకి ఆకలేస్తుంది. అక్కడ ఏం లేవన్నమాట. నేనైతే టిఫిన్ తెచ్చుకోవడం మంచిదైంది, పిల్లలకైతే తినిపించేశాను. మా బావ అయితే పాపం పిల్లల్ని తిప్పి తిప్పి అలసిపోయి అలా పడుకున్నారు. పిల్లలకి తినిపించేసిన తర్వాత తర్వాత ప్లేస్కి అయితే వెళ్ళాం. ఇదేదో స్కల్ప్చర్ పార్క్ అంట. ఇక్కడైతే కొంచెం వస్తువులు డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. బాగా ఐరన్వి ఏవో చూడడానికి నాకు చాలా డిఫరెంట్గా అనిపించాయి. ఇవేంటో నాకు తెలీదు. సో ఇవి చూసిన తర్వాత మా పిల్లలు చాలా భయపడ్డారు, అందుకే అక్కడ నుంచి వచ్చేసాం మేము. తర్వాత మాకు కూడా ఆకలేస్తుంది, ఏమైనా ఉన్నాయంటే అసలు అక్కడ ఏమీ లేవన్నమాట. మేమైతే ముందే ప్లాన్ చేసుకున్నాం బయటే లంచ్ తినేసి వద్దాంలే అని. కానీ అక్కడ ఏం లేవు. ఉంటే popcorn, sweet corn, chocolates, ice creams ఇవే ఉన్నాయి. ఒక పాప్కార్న్ డబ్బా ఎత్తుకొచ్చాం, I mean పట్టుకొచ్చాం. సో అది తినేసి మళ్ళీ వాటర్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఫోటో తీయమని అడుగుదామనుకుంటే మా పిల్లల్ని పట్టుకోవడానికే సరిపోయింది. వాళ్ళు ఎక్కడ లోపలికి వెళ్ళిపోతారా అని చాలా భయమేసింది. సో తీసుకుందామన్నా మా చిన్న పాప అస్సలు కుదురుండట్లేదు, అందుకే అసలు ఫొటోస్ తీసుకోలేకపోయాం. కానీ అదంతా ఎంజాయ్ చేసాంలేండి, బాగుంది అదంతా సరే. ఆ చేపలు అవన్నీ కూడా నేను ఇంకా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ నా ఫోను అందులో పడిపోయిందంటే ఇంకేమన్నా ఉందా, అందుకే భయమేసి ఎక్కువగా షూట్ చేయలే. ఇక వాటర్లో అయితే బోట్లు తిరుగుతున్నాయి, పీపుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మేము ముందే చూసాం వెళ్ళాలని అనుకున్నాం, కానీ అప్పటికి స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు చూసాం వెళ్ళాలనుకున్నాం. కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, హండ్రెడో టూ హండ్రెడో, కానీ పర్ హెడ్ థర్టీ రూపీస్ అంట. ఇంకా బిలో ఫోర్ ఇయర్స్ పిల్లలకి అసలు టికెటే లేదు. ఒక రౌండ్ మొత్తం తిప్పేసి తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. అంటే మనమే తీసుకెళ్ళాలి. నేనైతే వెళ్ళాలని అనుకున్నాను. ఇక మా బావ అయితే టికెట్ తీసుకురావడానికి క్యూలో నించున్నారు. టికెట్ అయితే తీసుకొచ్చారు. టికెట్ తీసుకురాగానే మేమైతే వెళ్ళామన్నమాట. అక్కడైతే లైఫ్ జాకెట్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవైతే వేస్తున్నాడు అనమాట. అంత పెద్ద లోతేమి లేదు, కాకపోతే వేస్తున్నాడు అంతే. ఆ బోట్లో అయితే డైరెక్షన్స్కి ఒక గేర్ ఉంది. మనం లెఫ్ట్ రైట్ తిప్పుకుంటూ మనమే పుష్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం బోట్ ఎక్కాను. అదే చిన్నదో పెద్దదో ఫస్ట్ టైం ఎక్కాను.
నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఎక్కాను అనమాట. పెద్ద లోతేం లేదు, కాకపోతే చిన్నపిల్లలతో ఎక్కాం కదా, కొంచెం భయం అంతే. బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా వాటర్లో నేనే అలా తోసుకుంటూ వెళ్ళడం నాకు భలే అనిపించింది. మేమైతే తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు తీసుకెళ్తుంటే మా పాప అందులో థ్రెడ్ వేసి చేపలు పడుతుందంట. ఏం చేస్తున్నావే అంటే చేపలు పడుతున్నాను మమ్మీ అని చెప్తుంది. నేను షూట్ చేస్తున్నానే కానీ ఫోన్ ఎక్కడ పడిచేస్తానా అని నాకు చాలా భయం వేసేసింది. అందుకే ఎక్కువ షూట్ చేయలేదు, కొంచెమే షూట్ చేశాను. ఇక బోటింగ్ అయిపోయిన తర్వాత షాపింగ్ అనమాట. ఇంకా అన్నీ అయిపోయాయి చూసేవి. ఊరికనే షాపింగ్కి అలా బయటికి చూస్తూ ఒక రౌండ్ వేస్తూ పోతున్నాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో మిర్రర్స్ అవన్నీ. అవన్నీ చూస్తున్నామే కానీ మా పిల్లలు ఎక్కడ ఏది ఇరిపేస్తే మాకేంటి వస్తుందా అని చెప్పి చాలా భయంతో చూస్తున్నాను. చాలా బాగున్నాయి. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నా you know అలాంటి వాళ్ళు ఇక్కడ మంచి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ ఉన్నాయి. కొండపల్లి బొమ్మల నుంచి ఇవన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. షాపింగ్ ఇక్కడ చేయాలంటే ముందు మనకి మంచిగా బేరమాడడం రావాలి. నాకైతే అంత సీన్ లేదు, అందుకే నేను ఏది కూడా కొనాలని ఇంట్రెస్ట్ చూపించలేదు. మా పిల్లలైతే బొమ్మల షాప్ దగ్గరికి వచ్చి ఆగిపోయారనమాట, బొమ్మలు కొనుక్కున్నారు. సో అన్నీ చూసేసి బయటికి రాబోతుకి ఫోర్ అయింది. మా చిన్న పాప అయితే పడుకుంది. అప్పటికి ఇంకా ఆటో బుక్ చేసేసారనమాట. ఇంటికి వచ్చేసాం. అయితే నమ్మరు, మార్నింగ్ చేసిన ఉప్మా పెద్దగా ఎక్కలేదు అప్పుడు. ఇప్పుడైతే రాగానే అదే మాకు అమృతంలా అనిపించి తినేసాం. ఇక ఆ టైంలో బిర్యానీ ఏం తిన్నా కూడా మళ్ళీ లంచ్ డిన్నర్ హెవీ అయిపోతుందని చెప్పి ఉప్మా తినేసాం. ఇక డిన్నర్లోకి అయితే అసలు చేసే ఓపికే లేదు, బయట నుంచి తీసుకొచ్చేసారనమాట. సో తినేసి సర్దడానికే టైం అంతా సరిపోయింది. సో తినేసిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకున్నాం. That's the end of the vlog. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు voice of Sravani. Thanks for watching.